హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. చాలామంది ఎన్నో రకాలైన సమస్యలతో బాధపడుతున్నారు. ఆ సమస్యలన్నీ తీరాలి అని బాబాగారినే కోరుకుంటుంటాం. అయితే మనకు తోడుగా ఎప్పుడూ బాబాగారు మనతోనే ఉన్నారు అనే విషయాన్ని మర్చిపోకండి. అలాగే మన కష్టాలను చూసి బాధపడుతూ వాటినే తలుచుకుంటూ ఉంటే ఆ కష్టం మన నుంచి దూరం అవ్వదు. ఆ కష్టం మన నుంచి తొలగిపోవడానికి బాబాగారు మనకు ఎన్నో మార్గాలను చూపించారు. అటువంటి అతి సులభమైన మార్గం సచరిత్ర పారాయణ, గురుచరిత్ర పారాయణ. బాబాగారిపై నమ్మకంతో సాయి మనకు అనుగ్రహించిన సందేశంగా భావించి ప్రతినిత్యము చెయ్యండి. మనకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. గురువు అనుగ్రహాన్ని మించినది ఈ భూమిపైన మరొకటి లేదు అని చెప్పడానికి ఎటువంటి సందేహము లేదు. గురువు అనుగ్రహిస్తే మనకు ఉన్న సమస్య ఎంత పెద్దది అయినా తప్పకుండా తొలగిపోతుంది. అత్యంత సులభంగా గురువు అనుగ్రహం మనకు కలగాలి అంటే బాబాగారే స్వయంగా తెలిపిన మార్గం గురుచరిత్ర పారాయణ. ప్రతి ఒక్కళ్ళు కూడా అతి సులభంగా చేయగలిగే పారాయణ గురుచరిత్ర పారాయణ. భక్తితో చెయ్యండి, బాబాగారి పాదాలపై నమ్మకంతో చెయ్యండి. మన కష్టం ఏదైనా ఖచ్చితంగా తొలగిపోతుంది. కొంతమందికి వాళ్ళ సమస్య నెలలో తీరిపోతుంది, కొంతమందికి సంవత్సర సమయం పడుతుంది. కానీ నమ్మకంతో చేసిన వాళ్ళకి బాబాగారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. వాళ్ళ కష్టం బాబాగారి అనుగ్రహంతో తప్పకుండా తీరిపోతుంది. ఎంతోమంది గురుచరిత్ర పారాయణ చేసి గురువు అనుగ్రహాన్ని పొందటమే కాకుండా వాళ్ళ కోరికలు కూడా తీరటం అనేది జరిగింది. అటువంటి గురువు అనుగ్రహాన్ని మనం పొందేలా దత్తాత్రేయుని ప్రత్యక్ష స్వరూపమైన సాయినాథుడే ఈ గురువారం మనకు ఈ సందేశాన్ని తెలియజేస్తున్నారు.
సద్గురు స్వరూపులైన ఆ సాయినాథుడు మనతో చెబుతున్నారు, తల్లి, నీ కన్నీరు తుడుచుకొని నేను చెప్పే ఈ మంచి మాటలను ఆలకించు. ఇది నా గురువాక్కుగా నువ్వు భావించు. నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. స్వర్గం లాంటి కుటుంబాన్ని నువ్వు తప్పకుండా చూడగలవు. ఎన్ని గండాలు నీకు వచ్చినా, ఎన్ని సమస్యలు నీకు ఎదురైనా చివరకు నేను నీకు ప్రసాదించే అంతిమ విజయం నిన్ను చేరుతుంది. తల్లి, ఇది నేను నీకు స్వయంగా ఇస్తున్నటువంటి గొప్ప వరం. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నటువంటి ఈ కష్టం త్వరలోనే తీరిపోనున్నది. ఆ క్షణం తరువాత నీ జీవితం సుఖ సంతోషాలతో ఉండేట్లుగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఈ గురువాక్కు ఎప్పుడూ వ్యర్థం కాదు అని దత్తస్వరూపులైన ఆ సాయినాథుడు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదిస్తున్నారు. మన జీవితం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. కొన్నాళ్ళు సంతోషంగా ఉంటే కొన్నాళ్ళు సమస్యలతో బాధపడుతూ ఉంటాం. అయితే కష్టం వచ్చినప్పుడే మనం బెదిరిపోతూ భయపడుతూ ఉండకూడదు. సాయి సద్గురువుల పాదాలపైన నమ్మకం ఉంచి మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటే తప్పకుండా ఆ తండ్రి పరీక్షలో మనం నెగ్గుతాము. తరువాత మనం కోరుకున్న జీవితంతో మనం సంతోషంగా ఆనందంగా జీవించగలము అని ఆ దత్త స్వరూపులైన సాయినాథుడే ఈరోజు స్వయంగా మనతో చెబుతున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం పల్లెపాడు అనే గ్రామంలో సోమయ్య, గంగయ్య, రాఘవ అనే ముగ్గురు అన్నదమ్ములుండేవాళ్ళు. వాళ్ళల్లో సోమయ్య, గంగయ్య తెలివిగలవాళ్ళు. రాఘవుడు చాలా అమాయకుడు, మొండివాడు కూడా. దాంతో అన్నలు ఏది చెప్పినా ఆ పనిని సరిగ్గా చేసేవాడే కాదు. తండ్రి బ్రతికి ఉన్నంతకాలం రాఘవుణ్ణి తండ్రి జాగ్రత్తగా చూసుకునేవాడు. వాళ్ళు చిన్నపిల్లలప్పుడే తల్లి కూడా చనిపోతుంది. అయితే రాఘవుడి విషయంలో అన్నలిద్దరూ కూడా రాఘవుణ్ణి ఎంతో ప్రేమగానే చూసుకునేవాళ్ళు. రాఘవుడి చేత పొలం పనులు అవన్నీ చేయిస్తూ అతనికి ఆ పనులైనా నేర్పిస్తే సంతోషంగా బతకగలడని అన్నలిద్దరూ అతనికి ఆ పనులన్నిటినీ నేర్పిస్తారు. తండ్రి వాళ్ళ మధ్య ఉన్న ఐకమత్యతను చూసి సంతోషిస్తుండేవాడు. కొన్నాళ్లకు తండ్రి చనిపోతూ ఆస్తిని ముగ్గురికి సమభాగాలుగా రాసి చనిపోతాడు. అన్నలిద్దరూ వాళ్ళ చేలను చక్కగా పండించుకుంటూ ఉంటారు. ఎలా పండించాలో అన్ని విషయాలు రాఘవుడికి చెప్పినా రాఘవుడికి పని వైనం లేకపోయేటప్పటికీ ఆ పొలాలను సరిగ్గా పండించటం కుదరక అతను నష్టపోతుండేవాడు. అయితే సోమయ్య, గంగయ్య భార్యలు ఇద్దరూ కూడా రాఘవుడికి ఏ పని రాదని, అతను తినడానికి తప్ప దేనికి పనికిరాడని వాళ్ళ ఇళ్ళకి రావడానికి ఒప్పుకునేవాళ్ళు కాదు. అయితే అన్నలు మాత్రం తమ్ముడు విషయంలో ఆ విధంగా ఉండేవాళ్ళు కాదు. దానివల్ల రాఘవుడు వాళ్ళ అన్నలు ఇద్దరి దగ్గరే ఉంటుండేవాడు. ఒకరోజు రాఘవుడికి పొలానికి వెళ్ళి పొలాన్ని దున్నమని రెండు ఎడ్లని ఇచ్చి పంపిస్తారు. అన్నలు చెప్పినట్లుగానే ఎడ్లను రెండిటిని తీసుకుని పొలానికి వెళ్ళి పొలం గట్టు మీదే ఆ ఎడ్లను తిప్పుతుంటాడు. కానీ ఎడ్ల చేత పొలాన్ని దున్నిపించడు. కొంతసేపటికి అన్నలిద్దరూ వచ్చి పొలాన్ని ఎందుకు దున్నించలేదని అడిగితే ఎడ్లకు చెప్పినా కూడా అవి పొలంలోకి దిగి దున్నటం లేదని చెప్పేటప్పటికి అన్నలిద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. ఎడ్లకు చెబితే ఎలా తెలుస్తుందని, వాటిని మా నాగలి కట్టి మనమే పొలంలోకి దింపాలని తమ్ముణ్ణి గదివి ఆ పనులను అన్నలే చేసుకుంటారు. తమ్ముడు జీవితం ఇలా ఉంటే పాడైపోతాడని అతనికి తెలివితేటలు కలిగిన అమ్మాయిని తీసుకొచ్చి వివాహం చేస్తే అతని జీవితం బాగుపడుతుందని అన్నలిద్దరూ ఆలోచిస్తుంటారు. అయితే రాఘవయ్య వెర్రిబాగులతనం గురించి తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా రాఘవయ్యను చేసుకునేందుకు ఇష్టపడేవాళ్ళు కాదు. ఆ ఏడు భూములు బాగా పండి ధాన్యం అధిక లాభం వచ్చేటప్పటికి అన్నలిద్దరూ కూడా సంతోషంగా ఆ ధాన్యాన్ని పట్టణంలో అమ్మాలని బండ్లకు ఎక్కించి పట్టణానికి బయలుదేరతారు. వాళ్లతో పాటు రాఘవయ్య కూడా వస్తాననేటప్పటికీ అతని దగ్గర ధాన్యం లేకపోగా ఖాళీగా రావడం ఎందుకని, పట్టణంలో నువ్వు అమ్మేందుకు ఏమీ లేవని అన్నలు ఎంతగా నచ్చ చెప్పినా రాఘవయ్య వినకుండా వాళ్లతో పాటే తన ఎడ్లను కూడా తీసుకుని బయలుదేరతాడు. అయితే రాఘవుడు అలా రావడం అన్నలకు నచ్చక వాళ్లతో పాటు వచ్చే వాళ్ళకి రాఘవుడి విషయం చెప్పేటప్పటికి వాళ్ళల్లో ఒక అతను రాఘవుడితో, నీ దగ్గర అమ్మేందుకు ఏమీ ధాన్యం కూడా లేదని, ఉత్తగా ఈ ఎడ్లను తీసుకుని మా వెనక రావటం వృధానని, నువ్వు అమ్మదలుచుకుంటే ఎడ్లు తప్ప నీ దగ్గర ఏమీ లేవు, ఇంటికి తిరిగి వెళ్ళమని చెప్తాడు. ఆ మాటలు వింటున్న రాఘవుడికి ఒక కొత్త ఆలోచన వస్తుంది. అతను తన ఎడ్లను అమ్మాలనుకొని అన్నలతో పాటు అతను కూడా పట్టణానికి వస్తానని, అతను తన రెండు ఎడ్లను అమ్ముతానని చెప్తాడు. ఆ మాటలు వింటున్న అన్నలు ఆశ్చర్యంగా, నీ దగ్గర ఉన్న ఈ ఎడ్లను అమ్మితే నువ్వు ఏం పెట్టి నీ పొలాన్ని దున్నుతావు, మా మాట విని వెనక్కి తిరిగి వెళ్ళిపోమని వాళ్ళు వాళ్లతో వచ్చిన వాళ్లతో వేగంగా ఆ ఎడ్ల బండ్లను నడుపుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. అయితే రాఘవయ్య దగ్గర ఎడ్ల బండి లేకపోయేటప్పటికీ ఉత్త ఎడ్లే అవ్వడంతో రాఘవయ్య తన రెండు ఎడ్లను నడిపించుకుంటూ కొంత దూరం వాళ్లతో పాటు కలిసి నడిచి దారి తప్పి వాళ్ళు పట్టణం వైపుకు వెళితే రాఘవయ్య మాత్రం అడవిలోకి వెళ్ళిపోతాడు. ఆ రోజు సాయంత్రం వరకు అడవంతా తిరిగి అతనికి పట్టణానికి ఎటు వెళ్లాలో దారి తెలియక ఈ ఎడ్లను ఎవరికైనా ఇక్కడే అమ్మితే బాగుంటుందని ఎవరికి అమ్ముదామా అని ఆలోచిస్తున్న రాఘవయ్యకు అక్కడ కొంచెం దూరంలో ఎండిపోయిన ఒక చెట్టు కొమ్మలు గాలికి ఊగుతూ కనపడుతుంటాయి. అది చూసిన రాఘవయ్యకు ఆ చెట్టు కొమ్మలు అతడిని తన దగ్గరకు రమ్మనమన్నట్లుగా పిలుస్తున్నట్లుగా అనిపించి అక్కడకు వెళ్ళి చెట్టును చూస్తూ, ఎందుకు నువ్వు నన్ను పిలిచావు, నా ఎడ్లను కొంటానికా అని అడుగుతాడు. గాలికి ఆ కొమ్మలు కదలడంతో అలా అయితే నాకు డబ్బులు ఇచ్చి ఈ రెండు ఎడ్లను తీసుకోమని చెప్తాడు. ఆలోపే చెట్ల కొమ్మల్లో నుంచి కీర్ కీరుమన్న సౌండ్ వినిపిస్తుంది. అది విని, ఈరోజు నీ దగ్గర డబ్బులు లేవా, రేపిస్తావా అని సమాధానం కూడా అతనే చెప్పి, అయితే ఈ రెండెడ్లను తీసుకో, రేపు సాయంత్రానికి నేను ఇక్కడికి వస్తాను, నాకు ధనం నువ్వు ఇవ్వాలి అంటూ తన రెండు ఎడ్లను కూడా అడవిలో ఉన్న ఆ చెట్టు దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు. సాయంత్రానికి ఇంటికి వచ్చిన అన్నలు సగం దారిలోనే వాళ్ళు వదిలిపెట్టడం వల్ల తమ్ముడు ముందుగానే ఇంటికి వచ్చాడనుకుంటారు. అయితే అతను ఆలస్యంగా ఇంటికి వచ్చేటప్పటికి, ఇప్పటి వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నీ ఎడ్లు రెండు ఏవని తమ్ముణ్ణి అడుగుతాడు. అందుకు తమ్ముడు, ఆ ఎడ్లను మంచి బేరానికి అమ్మానని, నేను కోరినంత ధనం అది ఇస్తుందని, ఆ రేపు రమ్మనమన్నదని చెప్తాడు. అయితే రాఘవయ్య ఆ ఎడ్లను ఎవరో ఒక స్త్రీకి అమ్మి ఉంటాడని, ఆమె రేపు ఇస్తదని చెప్తున్నాడేమో అని అన్నలిద్దరూ అనుకుంటారు. మరుసటి రోజు సాయంత్రం కూడా ఆ డబ్బుల గురించి అడిగినప్పుడు అదే మాట చెప్తాడు. అలా ఒక వారం గడిచిన తరువాత రాఘవయ్యతో, నువ్వు నీ ఎడ్లను ఎవరికి అమ్మావో వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నట్టున్నారు, అసలు నువ్వు ఎవరికి అమ్మావు, ఎక్కడికి తీసుకెళ్ళి అమ్మావని అడిగినప్పుడు రాఘవయ్య జరిగిన విషయమంతా కూడా అన్నలతో చెప్పేసరికి అన్నలిద్దరూ నెత్తి బాదుకుంటూ తమ్ముడు వెర్రిబాగులతనానికి ఏమి అనాలో అర్థం కాక, నువ్వు ఆ రెండు ఎడ్లను కూడా అడవిలో వదిలేశావు, చెట్టుకి ఎడ్లను అమ్మడమేమిటి, నువ్వు మోసపోయావని అతనితో అంటారు. అన్నలు మాటలు విన్న రాఘవయ్య ఆ చెట్టే అతడిని మోసం చేసి తన రెండెడ్లను తీసుకుందనుకుని ఆ చెట్టుని నరికేయడం కోసం గొడ్డలి తీసుకొని అడవికి వెళతాడు. అడవిలో ఆ చెట్టు గాలికి ఊగుతం చూసి, ఇవాళ నా డబ్బులు ఇవ్వకపోతే నిన్ను ఇక్కడే నరికేస్తానని చెట్టుతో మాట్లాడుతుంటాడు. చెట్టు మాత్రం గాలికి ఊగుతూనే ఉంటుంది. అతను ఎంత భయపెట్టినా ఆ చెట్టు తన డబ్బులు తనకు ఇవ్వటం లేదు అన్న కోపంతో రాఘవయ్య తన దగ్గర ఉన్న గొడ్డలితో గట్టిగా చెట్టు మొదల్లో నరుకుతాడు. అది ఎండిపోయి డొల్ల అయ్యి ఉండడంతో ఆ చెట్టుకు అక్కడ ఒక రంధ్రంలాగా పడి దానిలో నుంచి కొన్ని బంగారు కాసులు బయటకు వస్తాయి. అది చూసిన రాఘవయ్య ఎంతో సంతోషంగా చెట్టు తనకు భయపడి తన రెండు ఎడ్లకు సరిపోయే అన్ని డబ్బులు తనకు ఇచ్చిందనుకొని ఆ బంగారు కాసులను ఇంటికి తీసుకువచ్చి తన అన్నలిద్దరికీ చూపిస్తూ జరిగిన విషయాన్ని అన్నలతో చెప్తాడు. ఆ మాటలు విన్న అన్నలిద్దరికీ తమ్ముడు ఏదో వెర్రిబాగులు పనే చేశాడని, అయితే ఆ చెట్లో ఎంతో ధనం ఉన్నదని, అందువలనే ఆ ధనం కొంత బయటకు వచ్చిందని తెలుసుకొని అతను ఏ చెట్టయితే నరికి బంగారు కాసులను తీసుకువచ్చాడో అక్కడికి తీసుకువెళ్ళి ఆ చెట్టును చూపించమని వాళ్లతో పాటు ఉండే ఒక ఎడ్ల బండిని రెండు గోతాలను తీసుకొని తమ్ముడితో పాటు ఆ అడవికి వెళతారు. రాఘవయ్య అన్నలిద్దరికీ ఆ చెట్టును చూపిస్తారు. అన్నలు రాఘవుడితో ఆ చెట్టును నరకమని చెప్పి చెప్తారు. అన్నలు చెప్పినట్టుగానే రాఘవుడు ఆ చెట్టును నరుకుతాడు. ఆ చెట్టును బలంగా నరకడంతో ఆ చెట్టు లోపల ఉన్న బంగారు కాసులన్నీ కూడా దొర్లుకుంటూ బయటకు వస్తాయి. అన్నలిద్దరూ ఆ బంగారమంతా వాళ్లతో తెచ్చిన గోతాలలోకి ఎత్తి ఆ రెండు గోతాలను కూడా ఎడ్ల బండిలోకి వేస్తారు. అయితే రాఘవుడు అలిసిపోయి ఉండడంతో ఆ ఎడ్ల బండిలోనే నిద్రిస్తుంటాడు. అన్నలిద్దరూ రాఘవుడు అమాయకుడు, దానికి తగ్గట్టు అతని దగ్గర ఏ మాట కూడా దాపరికమనేది ఉండదు. ఎవరైనా ఇప్పుడు ఈ మూటలను చూసి అడిగితే ఇది బంగారమని చెప్పినా ఆశ్చర్యం లేదని ఆలోచించి అక్కడ ఉన్న ఎండు ఆకులన్నిటినీ కూడా పోగేసి మరొక రెండు ఖాళీ గోతాలకు ఎత్తి రాఘవయ్య పక్కన ఆ గోతాలను పెట్టి ఈ బంగారు కాసులున్న రెండు గోతాలను జాగ్రత్తగా దాచిపెడతారు. వాళ్ళు ఊళ్ళోకి వస్తున్న సమయంలో అడవికి వెళ్ళి వస్తున్నట్లున్నారు, దేనికోసమని అడుగుతారు. అందుకు వాళ్ళు ఇస్తళ్ళు కుట్టేందుకు పెద్ద పెద్ద మోదుగు ఆకులు కావాలని వాళ్ళ భార్యలు అడిగారని, అవి అడవిలో దొరుకుతాయని అక్కడకు వెళ్ళి వస్తున్నామని చెప్తారు. అయితే ఆ సమయంలోనే మెలకువ వచ్చిన రాఘవుడు అతనికి అబద్ధం చెప్తున్నందుకు అన్నలిద్దరినీ గదివి ఊరికి పెద్దవాడైన గ్రామ పెద్దతో మనం ఆ విధంగా అబద్ధం చెప్పకూడదని, అడవిలో వాళ్లకు బంగారు కాసులు దొరికాయని, అవి అన్నీ ఆ మూటల నిండా తీసుకువస్తున్నామని చెప్తారు. అన్నలిద్దరూ ఆకులు, తమ్ముడేమో బంగారం అనేటప్పటికీ ఆ ఊరి పెద్దకు అనుమానం కలుగుతుంది. రాఘవయ్య అంత తొందరగా అబద్ధం చెప్పడు కదా, రాఘవయ్య చెబుతున్నదే నిజమేమో, అన్నలిద్దరే అబద్ధం చెప్తున్నారు అనుకున్న ఊరి పెద్ద ఆ మూటలు రెండిటినీ కూడా ఇప్పి చూస్తుంటాడు. అయితే బండికి ఆ చివరన కూర్చున్న రాఘవుడు మాత్రం ఊరి పెద్దతో, చూశారా ఆ మూటల నిండా ఎంత బంగారం ఉందో అంటుంటాడు. అక్కడకు వచ్చిన అన్నలిద్దరూ కూడా ఆ ఊరి పెద్దను పక్కకు తీసుకువెళ్ళి, వాడి సంగతి మీ అందరికీ తెలిసిందే కదా, వాడు ఉత్త వెర్రిబాగుల వాడు, వాడి మాటలు మీరు అస్సలు పట్టించుకోవద్దని చెప్తాడు. వాళ్ళు చెప్పినట్లుగానే ఊరి పెద్ద కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఊళ్ళో ఎవరికి ఆ బంగారు కాసుల గురించి చెప్పినా ఎవరూ కూడా పట్టించుకోరు. అయితే రాఘవుడికి ఎలాగైనా వివాహం చేసి వాడికి ఎలాగైనా ఒక మంచి కుటుంబాన్ని ఏర్పాటు చేయాలనుకున్న అన్నలిద్దరూ తండ్రి అతనికి ఇచ్చిన ఆస్తిలో అతని వంతు ఆస్తిని, అతను చూపించి తీసుకువచ్చిన బంగారు కాసుల్లో నుంచి అతని వంతు బంగారాన్ని తీసి జాగ్రత్త పరిచి వాళ్ళ పొరుగురులో పూట గడవటం కూడా కష్టంగా ఉన్న ఒక పేదింటి అమ్మాయికి రాఘవుడి అన్ని విషయాలను చెప్తారు. రాఘవుడు అమాయకుడే కాని సోమరిపోతు కాదని, అతను కష్టపడి పనిచేసే లక్షణాలు గుణము ఉన్నది కాబట్టి ఆమె రాఘవుణ్ణి వివాహం చేసుకుంటానని చెప్పి రాఘవుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. రాఘవుడికి సంబంధించిన భూమిని ధనాన్ని కూడా మొత్తము ఆమెకు అప్పగిస్తారు. అయితే రాఘవుడికి ఎలా చెబితే పని చేస్తాడో, అతనికి ఏ విధంగా చెప్పి పని చేయించుకోవాలో ఆ విషయాలన్నిటినీ కూడా రాఘవుణ్ణి చూస్తున్న ఆమెకు అర్థమవుతుంది. ఆ రోజు నుంచి రాఘవుడి చేత ఆమె ఏ విధంగా పని చేయించాలో ఆ విధంగా చెప్పి పనులు చేయించటం, రాఘవుణ్ణి ఎంతో ప్రేమగా చూసుకోవడం చూసిన అన్నలిద్దరకు ఇంకా రాఘవుడి గురించి ఏ భయము లేదని, వాళ్ళు అనుకున్న దానికన్నా కూడా ఒక మంచి అమ్మాయి అతనికి భార్యగా లభించిందని, అతనికి ఒక మంచి కుటుంబం ఏర్పడిందని, తన తండ్రి కోరిక నెరవేరిందని అన్నలిద్దరూ కూడా సంతోషిస్తారు. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకున్న మంచి కుటుంబమైన, నువ్వు ఇష్టపడ్డ వ్యక్తితో నీ వివాహమైన, ఉద్యోగమైన, తల్లి నువ్వు కోరుకున్న సంతానమైన, ఆరోగ్యమైన, నువ్వు కోరుకున్నది ఏదైనా నీ తండ్రి అనుగ్రహంతో తప్పక పొందుతావు అని దత్తస్వరూపులైన మన సాయి సమర్థులు ఈ గురువారం రోజు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.